So hi friends, welcome to our channel. So friends, నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే కోళ్ళు చాలా కోళ్ళు జబ్బులు అయితే వస్తున్నాయి. చాలా జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక రూపాయి వస్తుంది అనేసి అయితే ఈ ఫీల్డ్లోకి వస్తారు. సో అన్నిటికన్నా డేంజరస్ ఫీల్డ్ ఏమైనా ఉందంటే అది ఒక్కటే మన కోళ్ళ ఫీల్డ్ అనమాట. ప్రస్తుతానికి ఊర్లో కూడా అన్ని కోళ్ళు అయితే చనిపోతున్నాయి. నా ఫామ్లో కూడా చిన్న వైరస్ అయితే వచ్చింది మళ్ళీ, కానీ దేవుడి దయ వల్ల మళ్ళీ కొంచెం అన్ని మందులు వేయడం వల్ల కొన్ని మళ్ళీ కొంచెం రికవర్ అయింది. యాక్చువల్గా చాలా చనిపోయినాయి లాస్ట్ ఇయర్, బిఫోర్ లాస్ట్ మొత్తం కలిపి అయితే ఒక 5 lakhs వరకు మేమైతే చాలా నష్టపోయాం. మీరు అనుకోవచ్చు ఎక్కడ వీడియో చూపించలేదు అనేసి అంటే నాకు ఆ టైంలో వీడియో తీయాలనిపించదు. దానికి కారణం ఏంటంటే నాకు ఇష్టం ఉండదు అంతే. ఇంకా చనిపోయిందని మీకు చూపించాల్సిన అవసరం కూడా లేదనమాట. ఎందుకంటే నేను చూపించి మిమ్మల్ని కంగారు పెట్టడం అనేది నాకు ఇష్టం ఉండదు. సో అలా అనమాట. సో ప్రస్తుతానికి నాకు ఇంకో కోడికి వైరస్ అయితే వచ్చింది, కానీ కొంచెం తగ్గుతుంది. యాక్చువల్గా నాకు ఇంక నేను కొని తెచ్చిన కోడి ఒకటి, నా ఇంటికి కూడా అనమాట. రెండు దెబ్బలాడిపోయినాయి. దెబ్బలాడిన తర్వాత అప్పటివరకే బాగానే ఉంది, కానీ తర్వాత వైరస్ ఎలా అటాక్ అయింది నాకు తెలియదు. తెల్లగా ఎరుక్కోవడం, తర్వాత కళ్ళు మొత్తం వాసిపోయి అలా అనమాట. సో వెంటనే భయపడిపోయి మళ్ళీ నేను ఏం చేసిన అంటే కొంచెం దాని మందులు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, తర్వాత ఇవన్నీ, తర్వాత మనకు ఏమంటారు మనకు వెటర్నరీ వాళ్ళు ఇస్తారు కదా, సో అలాంటివన్నీ వాడడం వల్ల కొంతవరకు అయితే మెరుగుపడింది అనమాట. నేను చూపిస్తాను ఒకసారి ఆ కోడిని అయితే. సో ఎర్ర కక్కెర అనమాట, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇదేనండి ఎర్ర కక్కెర అనమాట. సో చూడండి, డల్నెస్ కూడా వచ్చింది, కోడి ఎలా నడుస్తుంది. లేకపోతే ఈ పాటికి ఇలా వచ్చేట్టు కోడి పరిగెట్టి వెళ్ళిపోద్ది, లేదంటే నా దగ్గరికైనా వస్తుంది. అలాంటి కోడి కూడా ఇప్పుడు ఈరోజు డల్ అవ్వాల్సి వచ్చింది, చూసారా. కోళ్ళు ఏమిటి చూపించాల్సింది. కొంచెం వైరస్ లైట్గా తగ్గిందని మళ్ళీ షెడ్లో అయితే పెట్టుకున్నాను. అంటే పెట్టుకోవడం కాదు, యాక్చువల్గా ఇంట్లో ఉంటుంది, ఇక్కడికి వచ్చింది అనమాట కోడి. సో చాలా జాగ్రత్త అండి, నిజంగా ఇన్ని లక్షల లక్షలు మనం పెట్టుబడి పెట్టి ఇలా కోళ్ళు చనిపోతాయి. సో చాలా ఇబ్బందులు ఏర్పడతాయి అనమాట. ఎందుకంటే మనకు డబ్బులు నేనైతే నిజంగా 5 lakhs పెట్టానండి ఇక్కడ. ఇంకొక 60,000 వరకు అయితే నేను తేయడం జరిగింది కోళ్ళు అయితే. కొంచెం జాగ్రత్త చూసుకోండి. చూడు ఎలా నడుస్తుంది కోడి, డల్ అయింది అనమాట. లేదంటే ఈ పాటికి పెట్టెల పైన ఎక్కడం కానీ పెట్టెల మీదకి వెళ్ళడం అలా అలా అవుతుండింది, గురుక గురుక అలాగా మొత్తాన్ని. సో దేవుడి దయ వల్ల మళ్ళీ తగ్గింది, చూడాలి. సో ఇదండి సిచ్యువేషన్స్ ప్రస్తుతానికి ఇలా ఉందన్నమాట. సో చాలామంది కోళ్ళు పెంచుతున్నారు కాబట్టి చాలా జాగ్రత్త చూసుకోండి. సో అలా అనమాట. సో అదేనండి, మనం కోళ్ళు పెంచుతున్నాం అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను చూస్తాను, కొన్ని ప్రాక్టికల్ చేస్తాను నేను. కొన్ని ప్రాక్టికల్ చేసిన తర్వాత ఆ విధంగా కోళ్ళు కానీ జబ్బులు రాకుండా ఒకవేళ చనిపోకుండా ఉంటే మీకు ప్రత్యేకించి ఇవే పెట్టమని నేను ఖచ్చితంగా చెప్తాను. అంటే మనం బయట మందులు వాడుతూ తర్వాత మనం ఈ మందులు వాడమని చెప్తాను. నాదైతే యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అయితే చనిపోయింది కోళ్ళు. Last year before last year కూడా బాగా చనిపోయింది ఎక్కువగా.